కషాయాలు అనేది ఒక అరవై యాభై అరవై రకాల కషాయాలు ఉన్నాయి. నేను ఇప్పుడు పదమూడు రకాలు వేసిన, పదమూడు రకాలు కూడా ఎక్కువే. ఆ పదమూడు రకాలు కూడా కషాయాలు కూడా అన్నీ రాసుకోండి మీరు బాగా, అంటే రాసుకుంటే మీకు అర్థమవుతుంది. సర్వవ్యాధి నివారణ ద్రావణం అనేది ఒకటి ఉంది. అదేవిధంగా మనం జీవామృతం చేసేది, భూసారం పెంచేది, భూసారం పెంచేది నీటి ద్వారా వదిలేది, అది కూడా ఒకటి. మొక్క పెరుగుదల ద్రావణము, దాని పేరు పిండి ద్రావణం అంటారు. మొక్క పెరుగుదల పిండి ద్రావణం అంటారు. ఆ పిండి ద్రావణం మనం నువ్వుల పిండిలో బెల్లం వేసుకుని తింటే ఎట్టుంటుంది, వేరుశనగలో బెల్లం వేసుకుని తింటే ఎట్టుంటుంది, ఎంత రుచి ఉంటుంది. ఆ విధంగా అనేది మనము ఈ భూమికి కావాల్సిన భూసారాన్ని పెంచేది ఒకటి ఉంది, అది పిండి ద్రావణం, మొక్క పెరుగుదల ద్రావణం అనేది. ఒకవేళ భూసారం తక్కువ ఉన్నా నీటి ద్వారా అందించేది. దానికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఒకటి వచ్చేసి ఒక ఐదు కేజీలు వేపపిండి, ఒక ఐదు కేజీలు కానగపిండి, ఐదు కేజీలు వేపపిండి, ఐదు కేజీలు కానుగ పిండి, ఐదు కేజీలు నువ్వుల పిండి, ఐదు కేజీలు ఆముద పిండి, ఐదు కేజీలు వేరుశనగ పిండి చెక్క. ఇవన్నీ నూనె తినేటి తీసుకోవాలి సాధ్యమైనంత వరకు. మూడు కేజీలు బెల్లము, నూట యాభై లీటర్లు నీరు, యాభై లీటర్లు ఆవు మూత్రము, ఇవన్నీ కలిపి ఒక డ్రమ్ములో వేయాలి. నీడలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక కర్ర సహాయంతో బాగా కలయి తిప్పాలి. కలయి తిప్పి నాలుగు రోజులు పొద్దున సాయంత్రము రోజుకు ఒకసారి కలబెట్టినా సరిపోతే కలయి తిప్పాలి. మీరు ఒక ఎకరా నీటి ద్వారా కానీ డ్రిప్ ద్వారా కానీ దీన్ని వదలాల. నేను ఇప్పుడే చెప్పినా కదా, మనిషికి ఏం అవసరం పడుతుందో భూమికి కూడా అదే అవసరం పడుతుంది. మనిషి ఏమైనా కాలం అయిపోయిన తర్వాత ఏమవుతుంది, భూమి మట్టిలో కలుపుకుంటుంది. మని మనిషి ఏం తింటాడో భూమికి కూడా అదే అవసరం పడుతుంది. మనం నువ్వుల పిండి బాగా ఇష్టంగా తింటాం బెల్లం వేసుకొని. పండు భూమికి కూడా అది బెల్లంతో మీరు జీవామృతం ఒకటే అనుకుంటున్నారు. ఇప్పుడు పాలేకర్ సార్ మన గురువుగారు ఏం చెప్తున్నారు, మనకు కూడా ఆయనకు మనకందరికి తెలిసిన విషయాలు ఆయన కూడా కనుక్కునింది. ఇది నేను మూడేళ్ళ నుండి ప్రయోగం చేసిన, ఇది అద్భుతమైన రిజల్ట్ ఉంది. అసలు పసుపులో అయితే కూడా దుంపకుళ్ళు అనేది అసలు కనుమరుగు అయిపోయిందంట. ఈ ద్రావణం రెండే రెండు సార్లు వదిలి రైతులు చెప్తున్నారు. దుంపకుళ్ళు పసుపులో అన్ని రకాల పంటలకు, అది ఒక వరి కాదు, నేను ఉదాహరణకు పసుపు చెప్తానా, అన్ని రకాల పంటలకు ఇది తక్షణ శక్తినిచ్చేది. ఇది మొక్క పెరుగుదల పిండి ద్రావణము అంటారు దీన్ని. ఇది ఖచ్చితంగా మనము భూమి ద్వారా జీవామృతం ఒకసారి, ఇది ఒకసారి వదిలితే జీవామృతం బాగా పనిచేస్తుంది అన్నమాట.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకొని ఇది పది మందికి చెప్పండి. మీరు మీరు ఆచరించండి. ఆచరించిన తర్వాత ఏరే వాళ్ళకి చెప్పండి చెప్పండి ఆచరించిన తర్వాత చెప్తే ఇంకా బాగా వింటారనమాట. అట్లా ఆ విధంగా అనేది మీరు ఈ పిండి ద్రావణం తయారు చేసుకోవాలన్నమాట. అదేవిధంగా పచ్చిపేడ ద్రావణం రాసుకోండి. ఇది కూడా సర్వరోగ నివారణ లాస్ట్లో చెప్తుంది. పచ్చిపేడ ద్రావణం ఇది మనం ఏడన్నా కొమ్మలు కొడతాం, యాప చెట్లు ఎందుకు కొడతాం? పచ్చిపేడ పెడతాం, గుర్తుందా మీకు? పచ్చిపేడ ఎందుకు పెడతాము? ఆ కొమ్మలు అది రసము మనం గాయమైతే వెనకమ్మనే మనం ఏదైనా పసుపు కానీ పట్టించుకుంటాం, దానికి గాయమైతే ఏం పట్టించాం? పచ్చిపేడ పట్టించాం. అట్లా ఆ విధంగా పచ్చిపేడ ద్రావణం అనేది పిచికారి చేసుకోవాలి ఫస్ట్లో స్టార్టింగ్లో ఏ పంట కన్నా కానీ పదహైదు రోజుల నుండి ఇరవై రోజుల వయసులో. కావాల్సిన పదార్థాలు పది కేజీలు పచ్చిపేడ, నూరు గ్రాముల పసుపు, రెండు వందల లీటర్లు నీరు, అంతే. ఆ మూడే రైతు తయారు చేసుకునే పద్ధతులు. నేను గత గత పదహైదు సంవత్సరాల నుండి ప్రయోగాలు చేసిన. ఈ పచ్చిపేడ ద్రావణం స్ప్రే చేసిన తర్వాత వాడిపోయినా కానీ, కొద్దిగా వాడదగిలినా, ఎండు తెగులు వచ్చినా కానీ, కొన్ని రకాల తెగుళ్ళకు కానీ మొక్క బాగా పెరుగుదల వస్తుంది ఇది అనమాట. దీన్ని పచ్చిపేడ ద్ర పచ్చిపేడ ద్రావణం అప్పటికప్పుడు కొట్టేది అనమాట. ఇది నిల్వ కూడా ఒక వారం రోజులు ఉంటుంది, పెట్టుకోవచ్చు. అంటే అప్పటికప్పుడు కొడితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. పచ్చిపేడ ద్రావణం స్ప్రే స్ప్రే చేసేది ఇది. అది చెప్పింది నీటి ద్వారా వదిలేది అదే. అట్లా వేరే ద్రావణం అనేది మనకు అదే కొబ్బరి ఇది పెరుగు ద్రావణం. పెరుగు ద్రావణం ఇది చేసే విధానాలు తెలియలేడం అనమాట. ఎట్లా బుద్ధి పుడితే అట్లా చేసి కొడతారు కానీ అది పని చేయలే. మనం చేసే పద్ధతి బాగా కరెక్ట్గా చేయాలన్నమాట. పెరుగు ద్రావణం మీరు పుల్చటి మజ్జిగ అంటారు, దాన్ని పెరుగు ద్రావణం కానుగు అంటారు. అది అది ఏ విధంగా చేయాలా? ఒక మూడు మూడు లీటర్లు పచ్చిపాలు తీసుకోవాలి, కొలత లీటర్లు ఖచ్చితంగా పాలు తీసుకొని ఒక మట్టి కుండలో పెట్టాల. ఈ సిల్వర్ దాంట్లో ప్లా దాంట్లో సిల్వర్ పనికిరావు అనమాట. మట్టి కుండలోనే పాలు, తక్కువ నీళ్ళు, ఆ చిన్న కుండ కూడా ఉంటుంది కదా, లేనప్పుడు ఇంకే మీ ఇష్టం అది. ఒక మూడు లీటర్లు పాలు తీసుకొని ఒక మట్టి కుండలో ఒక రెండు పొంగులు వచ్చే వరకు పొంగబెట్టాలి. పొంగబెట్టిన తర్వాత తోడంట వేయాలి చల్లారనిచ్చి. వేసిన తర్వాత మనము అది ఒక రెండు లీటర్లు నీళ్లు పోసి అది కాను చేయాలి. కాను చేయాలి. కాను చేసిన తర్వాత ఐదు లీటర్లు అవుతుంది మొత్తం. ఆ ఐదు లీటర్లకు మనము ఒక అర్ధ కేజీ బెల్లం, మంచి బెల్లం, నల్ల బెల్లం దాంట్లో వేయాలి. వేసేసి బాగా కలబెట్టి బెల్లం ద్రావణం కలబెట్టి అందులో వదిలేయాలి. వదిలేసి ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఉన్నియాలి. ఉన్నిచ్చిన తర్వాత ఐదు రోజులకు మళ్ళీ నీరు నలభైనా నెల నెల వరకు నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లే. తర్వాత స్ప్రే చేసేటప్పుడు దానికి ఒక రెండు లీటర్లు పచ్చి టెంకాయ నీళ్ళు కలుపుకొని స్ప్రే చేయాలి. ఇది అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది, పూత పిందె రాలకుండా పనిచేస్తుంది, పూత వచ్చేదానికి పనిచేస్తుంది అనమాట. ఇది అన్నిసార్లు అవసరం లే.
ఇది ఒక్కసారే చాలు. పంట ముప్పై రోజుల దశలో, నలభై రోజుల దశలో కాయ పూత పిందె టైంలో ఇది ఒక్కసారి చేస్తే మనకు మనం మోషన్స్ అయితే ఏ విధంగా మనము ఈ టెంకాయ నీళ్ళు ఎట్ట తాగుతాము అట్లా ఆ విధంగా అనేది మనకు ఈ టెంకాయ నీళ్ళు కానీ ఈ పెరుగు ద్రావణం కానీ బెల్లం కానీ ఇది బ్రహ్మాండంగా సెట్ అయింది. ఇది మీరు కొట్టి చూడండి, టమాటాకు కూడా పూత రాలుతుంది కదా ఈ ఎండలకు హీటుకు, ఇప్పుడు పోయి కొట్టండి తయారు చేసుకొని, అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇది మజ్జిగ ద్రావణం కాదు, పుల్చటి మజ్జిగ కాదు, ఇది పెరుగు కాను ద్రావణము. దీని పేరు పెరుగు కాను ద్రావణము. మజ్జిగ చేయలేదు దీన్ని, మూడు లీటర్లు రెండు లీటర్లు వేసి కాను చేస్తాను దీన్ని. అట్లా ఆ విధంగా అనేది పెరుగు కాను ద్రావణము. అదేవిధంగా అగ్నాస్త్ర బ్రహ్మాస్త్రం కూడా వచ్చాం. ఎందుకంటే దీనికి కూడా మీరు దీన్ని ఏదైతే చెప్పినారు కదా తయారు చేసి కొట్టడమే, అది పనిచేస్తుందే లేదా పని చేయకంటే కెమికల్ వాడము. అది ఎందుకుగా పని చేయలేదనిలే ఇంతవరకు నేను చెప్పలే. గత రెండు సంవత్సరాలు అంటే దీని ముందు కూడా ప్రయోగం చేసిన అగ్నాస్త్రం మీద. అగ్నాస్త్రం ఏం చేస్తారు, ఐదు కేజీలు వేపాకు వేస్తారు మామూలుగా ఇంతకుముందుది ఐదు కేజీలు వేపాకు, అర్ధ కేజీ తెల్లవాయలు, అర్ధ కేజీ అల్లము, అర్ధ కేజీ పచ్చిమిర్చి, ఒక అర్ధ కేజీ పొగాకు, ఒక ఇరవై లీటర్లు మూత్రంలో కానీ నీరులో కానీ ఉడకబెట్టి స్ప్రే చేస్తారు. అట్లా కాదు, ఇప్పుడు అగ్నాస్త్రంలో రాసుకోండి, ఐదు కేజీలు వేపాకు, ఐదు కేజీలు ఉమ్మెత్తాకు ఖచ్చితంగా వేయాలి. ఉమ్మెత్తాకు మీకు దొరకదంటే కాదు. ఐదు ఐదు కేజీలు వేపాకు, ఐదు కేజీలు ఉమ్మెత్తాకు, అదేవిధంగా ఒక కేజీ తెల్లవాయలు, ఒక కేజీ పొగాకు, ఒక కేజీ పచ్చిమిరప, ఒక మూడు నుంచి ఐదు కేజీలు యాప గింజల పౌడరు, నూనె తీయనిది, ఖచ్చితంగా నూనె తీయనిది, ఒక ముప్పై లీటర్ల ఆవు మూత్రము తీసుకొని ఆవు మూత్రంలోనే ఉడకబెట్టాలి. దీన్ని కూడా అపోహ చేసినారు నీళ్ళల్లో ఉడకబెట్టాలని. నీళ్ళల్లో ఉడకబెడితే ఒక నాలుగైదు రోజుల తర్వాత కంపు కొడుతుంది, అది పనికిరాకుండానే పోతుంది. ఖచ్చితంగా ఆవు మూత్రంలో ఉడకబెట్టాలి. నేను ఆచరించిన కాబట్టి చెప్తాను, ఆచరించిన ఎవరైనా చేసేది కూడా చెప్పండి. అట్లా ఆ విధంగా అనేది ఆవు మూత్రంలోనే ఉడకబెట్టాలి. అది ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టి చల్లారనిచ్చి దాన్ని ఒక రెండు రోజుల తర్వాత బాగా నీట్గా పిండుకొని వడబోసుకోవాలి. వడబోసుకుని ఏం చేయాలా, ఒక అర్ధ కేజీ కానీ కేజీ కానీ కుంకుడుగాయ గింజలు పౌడర్ చేసుకుని దాన్ని కలపాలి. కలిపి నిల్వ పెట్టుకోవాలి. అది ఆరు నెలలుగా సంవత్సరం ఉంటుంది నిల్వ. ఇలా ఆరు నెలలు అంటారు కదా, సంవత్సరం ఉంటుంది అది నిల్వ. ఆ విధంగా నేను ఏం చేయాలా, నాలుగు వందల ఎంఎల్ ఒక ఇరవై లీటర్ల నీటికి స్ప్రే చేయాలి. మూడు నుంచి నాలుగు వందల ఎంఎల్.
స్ప్రే చేస్తే కొమ్మ కాయతొలిచే పురుక్కు. అదేవిధంగా మిరపలో ముడతకు బాగా పనిచేస్తుంది. మిరపలో ముడతకు ఎందుకు చేసినామో, ఇది ఉమ్మెత్తు ఉమ్మెత్తు కషాయం, ఉమ్మెత్త ఆకులు దానికి ముడతకు పనిచేస్తుంది అనమాట అది. అందుకోసమని ఉమ్మెత్త ఆకులు కలిపినాం. యాప గింజల ద్రావణం ఎందుకు కలిపినామో, యాప గింజల పౌడరు అది వేప అంటే వెయ్యి ఔషధాలు కలుస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది అనమాట. అందుకు మనము యాప గింజల పౌడర్ దాన్ని కలిపినాం. ఈ రెండు యాడ్ చేసినాం, యాప గింజల పౌడరు, ఉమ్మెత్తాకులు. ఇవన్నీ కలిపిన తర్వాత ఆ కషాయం కొట్టిన తర్వాత అద్భుతంగా పనిచేసింది అగ్నాస్త్రం. అదేవిధంగా బ్రహ్మాస్త్రము, బ్రహ్మాస్త్రం కూడా ఐదు రకాల ఆకులు తీసుకోండి. యాపాకు వచ్చేసి మూడు కేజీలు, కానగాకు రెండు కేజీలు, సీతాఫలం రెండు కేజీలు, ఉమ్మెత్తాకు రెండు కేజీలు, ఒక కేజీ వావిలాకు. మళ్ళా రాసుకోండి. రెండు కేజీలు, మూడు కేజీలు వేపాకు, రెండు కేజీలు కానగాకు, రెండు కేజీలు సీతాఫలము, రెండు కేజీలు ఉమ్మెత్తాకు, ఒక కేజీ వావిలాకు. ఎన్ని ముక్కలు ముక్కలు చేసేసి ఒక ముప్పై లీటర్లు బాణలో వేసేసి, అదేవిధంగా దీనికి తోడు చెప్పినా కదా యాప గింజల పౌడరు ఖచ్చితంగా ప్రతి దాంట్లో వేయాలి. అది కొన్ని కొన్ని అవసరం పెడతాయి. ఒక ఐదు కేజీలు యాప గింజల పౌడర్ నూనె తీయంది వేయాలి. వేసి ఉడకబెట్టండి. ఆ యాప గింజల పౌడర్లో ఉడకబెట్టిన తర్వాత కషాయం చూడండి ఎంత చిక్కగా ఉంటుందో, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. తర్వాత మనము అది రెండు రోజుల తర్వాత వడబోసుకొని దానికి కుంకుడుకాయ రసం ఒక అర్ధ కేజీ కానీ కేజీ కానీ పౌడర్ కలుపుకొని దాన్ని వడబోసుకొని నిల్వ పెట్టుకోవాలి. దీన్ని కూడా నాలుగు వందల ఎంఎల్ ఇరవై లీటర్లు నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలన్నమాట. Nine five zero two nine five zero two one four seven four zero one Gangireddy నా పేరు. Nine five zero two one four seven four zero one. వరిలో కలుపు, అదే నేను చెప్తాను కదా, మీరు ఎక్కువ గడ్డి మందులు కొట్టడం వల్ల వచ్చింది. నవధాన్యాలు వేసిన తర్వాత పూర్తిగా చిక్కగా భూమిని అంతా కప్పుంటుంది. కప్పుకున్న తర్వాత ప్రధాన పంట బాగున్నప్పుడు అది కలుపు అనేది తగ్గిపోతుంది. ఈరోజు మనం భూసారం తగ్గిపోయి ప్రధాన పంట తగ్గిపోతుంది, కలుపు కలుపు ఎక్కువ వచ్చింది అనమాట. మీరు ఎన్నిసార్లు గడ్డి మందులు కొట్టినా ఏమి చేసినా కానీ కలుపు మందు కంట్రోల్ చేయలేక ఫస్ట్ పద ప్రధానమైన నువ్వు అడిగిన సమాధానము ప్రశ్నకు ఖచ్చితంగా నవధాన్యాలు నేను చెప్పిన రకాలే వేయాలి, వేరే రకాలు వేయకూడదు. ఆ రకాలు వేసేసి నలభై రోజులు కలిగిన తర్వాత మీరు వరి పెట్టండి, వరి బలంగా వచ్చాది, ఆ కలుపు దాని కింద కాయిపోతుంది. అది మీరు నేను ఇప్పుడు చెప్పిన కదా పిండి ద్రావణం, ఆ పిండి ద్రావణం వదలండి, నాటిని ప పది రోజులకే వదలండి, అద్భుతంగా పనిచేస్తుంది.
అదే అదే నాటిన పది రోజులు అదేం ఎఫెక్ట్ చేసేది కాదులే. అది నువ్వు నాటిన నాటినప్పుడు కూడా వేయచ్చు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు, ఆయుర్వేదిక్ కదా. అట్లా ఆ విధంగా నువ్వు నవధాన్యాలు వేసేసి ఈ పచ్చిరొట్టె ఎరువులు వేసేసి ఈ ఇది ఇంకా ఏమైనా కలుపు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఈ పిండి ద్రావణం అనేది వదలండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అది అదే అదేవిధంగా మనము ఇంకా కషాయాలు ఒక పద్ ఇప్పుడు రెండు రెండు రకాల మూడు రకాలు చెప్పిన ఇంకా పది రకాల దాకా ఉన్నాయి, అవి కూడా చెప్తా. సర్వరోగ నివారణ ద్రావణం రాసుకోండి ఇది కూడా, ఎందుకంటే ఇంకా టైం లేదు కదా, ఇంకా మళ్ళీ మధ్యాహ్నం రెండు నుండి ఎవరు ఉండారు. ఇది సుమారు ఒక పదహైదు నిమిషాలు పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ సర్వరోగ నివారణ ద్రావణం. అన్ని రకాల పంటలకు అన్ని రకాల పురుగు తెగుళ్ళకు పనిచేస్తుంది ఇది. దాదాపుగా మనకు వచ్చే పురుగులు ట్రిప్స్ ట్రిప్స్ ఉంది, తెల్లదోమ ఉంది, పచ్చదోమ ఉంది, కొమ్మ తొలిచే పురుగు ఉంది, ఆకులు తినే పురుగులు ఉన్నాయి, రసం పీల్చే పురుగులు ఉన్నాయి, తేమ ద్వారా బ్యాక్టీరియా తెగుళ్ళు ఉన్నాయి, అదేవిధంగా ఎండ ద్వారా ఎండు తెగుళ్ళు ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాల తెగులు అన్నిటికీ పనిచేస్తుంది ఇది సర్వరోగ నివారణ ద్రావణం. దాదాపుగా పనిచేస్తుంది అన్నమాట. కావాల్సిన పదార్థాలు రాసుకోండి. రెండు వందల లీటర్ల డ్రమ్ము, పదహైదు కేజీలు వేపపిండి నూనె తీయనిది, పదహైదు కేజీలు కానుగ పిండి నూనె తీయనిదే, యాభై లీటర్లు ఆవు మూత్రము, వంద లీటర్లు నీరు, ఐదు కేజీలు తెల్లవాయలు, ఐదు కేజీలు తెల్లవాయలు తెల్లవాయలు వెల్లుల్లి వెల్లుల్లి వెల్లుల్లి, ఐదు కేజీలు కుంకుడుకాయ పౌడరు, ఇరవై కేజీలు వేపాకు, నేత నేతది కానీ ఇప్పుడుండే యాపకాయ పచ్చికాయలతో ఉన్నా కానీ తీసుకోండి. మీరు ఏదన్నా యాపకాయలు ఉన్నాయా అని అనుకోవద్దు, ఎందుకంటే కొమ్మ కొట్టిన తర్వాత ఇగురు బాగా వస్తుంది, కొత్త తాజాగా ఉంటుంది చెట్టు, ఏ ఇబ్బంది ఏం లేదన్నమాట. మనం ఏం చెట్టుని చెట్టును నరకకూడదు, ఏరు సహా కొమ్మలు కొట్టుకునే ఇబ్బంది ఏం లే. మనం అటు అనుకుంటే కూడా విషయం చెప్తానా, అన్నీ మనం తినేటి అన్ని వడ్లు కానీ అవి కూడా మొలకెత్తాయి. ఆ విధంగా మనము దాన్ని తీసుకొని మనం ప్రకృతికి మేలు చేస్తాం కదా, ప్రకృతిలో జీవరాశులను కూడా మనం చంపలేదు కదా, దానివల్ల అది తీసుకొని వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లే. ఆకులు ఆకులు మాత్రమే, మళ్ళా కొమ్మలు ఏం అవసరం లేదు. చిన్న చిన్న కొమ్మలు కొట్టుకొని ఆకులు తీసుకోవాలి. ఇరవై కేజీలు ఆకులు, వేపాకులు.
అదేవిధంగా కానుగాకు రెండు కేజీలు, కానుగ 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 రెండు కేజీలు సీతాఫలం ఆకులు, రెండు కేజీలు ఉమ్మెత్త ఆకులు. తయారు చేసే విధానము తయారు చేసే విధానం మొదటగా యాభై లీటర్లు ఆవుమూత్రం పోసేసి వంద లీటర్లు నీరు పోయాల. ఆడికి నూట యాభై లీటర్లు నీరు అవుతుంది దా ద్రావణం. మనం యాపకాయ యాపాకులు ఉండే చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేయాలి అంతే. ముద్దు మీద మనం చికెను మటన్ ఎట్ట కొడతాం అట్లా ఆ విధంగా వేసేసి ఆ ఇరవై ఆ ఆకులు ఇరవై కేజీల ఆకులను ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల ఆకులను అందులోనే వేయాలి. అదేవిధంగా కానుగ, సీతాఫలము, ఉమ్మెత్తు ఇవి కూడా ముక్కలు ముక్కలు చేసి వేయాలి. నాలుగు రకాల ఆకులే చాలు, ఎక్కువ అవసరం లేదు దీనికి. అదేవిధంగా వేపపిండి, కానిగ పిండి అందులోనే వేయాలి. అదేవిధంగా తెల్లబాయలు బాగా మెత్తగా రోస్ట్ చేసి అందులోనే వేయాలి. కుంకుడుకాయ పౌడరు బాగా మెత్తగా పౌడర్ చేసి అందులోనే వేయాలి. వేసేసి బాగా కర్రతో కలయిదిప్పాలి. కలయిదిప్పిన తర్వాత సారీ ఒకటి మర్చిపోయినా, ఈ కన్ఫ్యూజ్లో ఉండి తయారు చేసే విధానం రాసుకోండి. మొదటగా ఆకులు ముక్కలు ముక్కలు వేయాలి. నాలుగు రకాల ఆకులను, నాలుగు రకాలు తెలిసి చెప్పినాలే, కా వేప, సీతాఫలం, కానుగ, ఉమ్మెత్తు వేసేసి ముప్పై రోజుల తర్వాత అదంతా పిండి పక్కన వేయాలి. ముప్పై రోజుల తర్వాత అదంతా ఆవిరి అయిపోయింటుంది, మొత్తం నీళ్ళు అవుతుంది అంతా. పిండి పక్కన వేయాలి ఆ ఆకులన్నీ. తీసిన తర్వాత మనం వేప వేప పిండి, కానగ పిండి, తెల్లబాయలు, కుంకుడుగాయ పౌడరు అందులో వేయాలి. అన్నీ వేసిన తర్వాత రోజుకు ఒకసారి కలియబెట్టి ఒక నాలుగు రోజుల తర్వాత మనము ద్రావణం తయారవుతుంది. ముప్పై నాలుగు రోజులకు తయారైన ద్రావణాన్ని ఎంత వాడుకోవాలా? ఇరవై లీటర్ల నీటికి ఒక నాలుగు వందల ఎంఎల్ కానీ అర్ధ లీటర్ వరకు వాడుకోవచ్చు. మనం ఎందుకు పనిచేస్తుంది కుంకుడుగాయ అనేది మనం చాలా రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. ఆ ఘాటుకు అనేది మీరు కుంకుడుగాయ దంచి చూడండి, ఆ గాలి ఆ గాలి పీల్చుకోండి, మీకు కనీసం ఒక అర్ధ గంట సేపు ఆ ఘాటు అలర్జీ వచ్చేట్టు దగ్గి దగ్గి పెడతారనమాట. అది ఆ విధంగా పనిచేస్తుంది కుంకుడుగాయ. వేప అన్ని రకాల పురుగులకు గుడ్లు కానీ ఏది కానీ పనిచేస్తుంది. అదేవిధంగా కానుగ ఎంతెంత పురుగులైనా దాని జిగట, దాని ఒగురు పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా వేపాకులు, అదేవిధంగా కానుగాకులు, సీతాఫలం ఆకు, ఉమ్మెత్తాకులు, ఈ అన్ని రకాల ఆకులు, ఈ నాలుగు రకాలు మెయిన్ కషాయాలలో మెయిన్ ఆకులు ఈ నాలుగు రకాల ఆకులే. మెయిన్ ఆకు అంటే యాపాకే.
అందరికీ దొరికేది మెయిన్ యాపాకు. యాపాకులో ఈ మిగతా పదార్థాలు వేస్తే దానికి బలం వస్తుంది అన్నమాట. అట్లా ఆ విధంగా తెల్లవాయలు, తెల్లవాయలు ఎందుకు వేస్తాం మనము? తెల్లవాయి మనిషికే కాదు, ఆ మొక్కలకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది తెల్లవాయి. ఒక పురుగును రానిదు, తెగుళ్ళను అరికెడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఆ తెగుళ్ళ కీటకాలను రానిది అనమాట తెల్లవాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. దీన్ని సర్వరోగ నివారణ ద్రావణం అంటారు. అన్ని మళ్ళీ ఎక్కువ వస్తువులు కూడా కావు, తక్కువ వస్తువులతోనే మనం సర్వరోగ నివారణ ద్రావణం అనేది తయారు చేసుకునే విధానం రైతులకు, పెద్ద రైతులు ఒక వంద ఎకరాలు ఉండే రైతులు కూడా ఇది చేసుకోవచ్చు. ఇవన్నీ మనము చిన్న రైతులు కానీ కాదు, పెద్ద రైతులు కానీ అందరికీ అవకాశం వచ్చేటి అయినా నేను ఒక సెట్ చేసుకొని గత పదహైదు సంవత్సరాల నుండి ఈ రెండు మూడు సంవత్సరాల నుండి కొన్ని ఇంకా కొన్ని రిపీట్ చేసి ఏ కషాయం పనిచేస్తుందని తయారు చేసిన తర్వాత నేను ఆచరించిన తర్వాతనే ఈ పద్దెనిమిది రకాల కషాయాలు నేను తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రతి మీటింగ్లో ఇదే చెప్తాను అన్నమాట. అంటే కషాయాలు ముఖ్యమని కాదు, కషాయాలు ముఖ్యమంటే మనం ఈ భూసారం పెంచుకుంటే కషాయాలు తక్కువే పడతాయి, కాదని చెప్పరా. మన కషాయం అవసరం ఉన్నప్పుడు ఇవి వాడాలి కదా, వాడకంటే పంట పోతుంది, అప్పుడు ఇబ్బంది కదా. అందుకోసం నేను కషాయాలే కాన్సెప్ట్ అనే నా కంపెనీ కాదేం కొనమని చెప్పలే, మీరే తయారు చేసుకొని చెప్తాను కదా. అట్లా అనేది కషాయాలు కొన్ని అవసరమే, అవసరం కాకుండా ఉండదన్నమాట. ఎంత భూసారం పెంచినా కానీ ఒకటి ఇంతకుముందు పది రకాల కషాయాలు కొడుతున్నాం, పది పది స్ప్రేయింగ్లు చేస్తాను ఒక మామూలు ఒక పంటకు. ఇప్పుడు ఒక స్ప్రేయింగ్తోనే సరిపోతుంది, ఒకే ఒక స్ప్రేయింగ్ భూసారం పెంచుకుంటే. భూసారం పెంచుకుంటే ఐదారు సార్లు కొట్టాల్సింది వస్తుంది అనమాట. అట్లా ఆ విధంగా సర్వరోగ నివారణ ద్రావణం అన్నమాట. అది అన్ని రకాల పంటలకు, అన్ని రకాల పురుగు తెగుళ్లకు, కొమ్మ కాయతొలిచే పురుగులకు బాగా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా మీకు పచ్చిపేడ ద్రావణం చెప్పిన, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, ఈ సర్వవ్యాధి నివారణ ద్రావణంగా ఏడు రకాల కషాయాలు అనేది ఉన్నాయి. మంచి కషాయాలు అవి కూడా ఒకదానికి ఒకటి తీసిపోయే కషాయాలు కాదు అవి. అదేవిధంగా నూనెల ద్రావణం అనేది ఉంది. నూనెల ద్రావణం చాలా ముఖ్యమైనది. ఇది కూడా వెనకమ్మడే స్ప్రే చేసేది. మీకు ఇష్టం వచ్చిన కషాయాలు మేము తీసుకొచ్చినాం అనమాట. మామూలుగా ఈ పద్ధతులు చేసి ఏ విధంగా చేయాలనేది. నూనెల ద్రావణం అనేది రెండు రకాల నూనెలే సరిపోతాయి, అన్ని రకాల నూనెలు ఏం అవసరం లే. కొంతమంది చాలా రకాల కొంత నూనెలు అనేది డ్రిప్పులో వదులుతారు. ఎన్ని కొన్ని కనీసం నూరు లీటర్లు యాభై లీటర్లు అటు వదులుతారు, అది వేస్ట్. మీరు అదేవిధంగా మనం నూనె ఎవరైనా తాగుతారా డైరెక్ట్గా? తాగలేం కదా. అదే పిండి అయితే తింటారు కదా, పిండి రూపంలోనే భూమికి ఇవ్వాల. నేను ఎందుకు చెప్పినా అది పిండి పెరుగుదల పిండి ద్రావణం అనేది, ఆ పిండిలోనే బెల్లం కలిపి భూమికి ఇల్చాం, అమృతం అది, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. అట్లా ఆ విధంగా నూనెలు అనేది కొంత తగ్గియండి. నూనెలు ఎక్కువ వదలడం వలన లోగా ఉండే బ్యాక్టీరియాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి ఎక్కువ నూనె వదల వదలడం వలన. నూనెలు అంటే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు కానీ భూమికి వదలకూడదు.
పిండి రూపంలోనే వేయాల ఎటైనా అని. మీరు ఇరవై మూటలు పదహైదు మూటలు కానీ పదహైదు నుంచి ఇరవై మూటలు కానీ ఆముద పిండిగా కానే పిండి డైరెక్ట్ వేసేదానికన్నా ఇట్ట మూడు నాలుగు సార్లు నీటి ద్వారా వదలండి. ఇరవై కేజీలతో సరిపో ఇరవై ఐదు కేజీలతో సరిపోతుంది ఒక ఒక ఎకరాకు పారేదానికి. ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు ఎక్కడ పది మూటలు పిండి ఆముద పిండి కానే పిండి కలిపి ఒక ఎకరాకు చల్లేది ఎక్కడ? అది చల్లడం వలన గాలి ద్వారా భూమి ద్వారా హీట్ అయ్యి కనీసం నైంటీ పర్సెంట్ పోతుంది. అదే మనం నీటి ద్వారా వదిలితే మొత్తం నీళ్లు భూమికి ఇంకుతాయి కాబట్టి నీటి ద్వారా ఇంకుతుంది అది. ఆ ద్రావణం అనేది ఒక్కొక్క ద్రావణం గురించి చెప్పాలంటే ఒక గంట పడుతుంది దాన్ని ఏ విధంగా పనిచేస్తుంది అనేది. ఊరికి మీకు చెప్తానన్నమాట అట్లా ఆ విధంగా అనేది. నూనెల ద్రావణం చాలా ముఖ్యమైనది, ఇది కూడా రాసుకోండి. కావలసిన పదార్థాలు ఎక్కువ నూనెలు కూడా కొట్టకూడదు. ఎకరాకు వచ్చేసి అర్ధ కేజీ సరిపోతుంది. రెండు వందల యాభై ఎంఎల్ కానగ నూనె, రెండు వందల ఎంఎల్ ఎంఎల్ యాప నూనె, ఒక ఐదు లీటర్లు ఆవు మూత్రము, పదహైదు లీటర్లు నీరు, ఒక అర్ధ కేజీ కుంకుడుగాయ పౌడరు. తయారు చేసే విధానము రాసుకోండి. మొదటగా పది లీటర్ల నీళ్ళలో కుంకుడుగాయ రసం వేయాలి, అర్ధ కేజీ పౌడరు బాగా కిందికి మిందికి కాపి తిన్న వడబోయాల. రాసుకోండి. సరే సరే. రెండు వందల యాభై ఎంఎల్ కానగ నూనె, రెండు వందల ఎంఎల్ కానగ నూనె, రెండు వందల ఎంఎల్ వేప నూనె, మొత్తం అర్ధ కేజీ ఐదు వందల ఎంఎల్, ఐదు లీటర్లు ఆవు మూత్రము, పదహైదు లీటర్లు నీరు, అర్ధ కేజీ కుంకుడుగాయ పౌడరు. కావలసిన పదార్థాలు అవి. తయారు చేసే విధానము: మొదటగా పదహైదు లీటర్ల నీళ్ళల్లో కుంకుడుగాయ పౌడర్ వేయాలి. దాంట్లో బాగా కిందికి మీదకి ద్రావణం చేయాలి. ద్రావణం చేసిన తర్వాత యాప నూనె ఇచ్చి కలుస్తుంది అనమాట. మళ్ళీ యాప నూనె కానగ నూనె అందులో వేయాలి. ఆవు మూత్రం కూడా అందులోనే వేయాలి. వేసేసి బాగా కిందికి మిందికి తయారు బాగా కిందికి మిందికి తిప్పాలి. తిప్పిన తర్వాత అది ఒక ఎకరాకి పది లీటర్లు ద్రావణం తయారవుతుంది. పది నుంచి పదహైదు లీటర్లు. మీరు ఎకరాకి ఎన్ని స్ప్రేయింగ్లు చేస్తారో, ఎన్ని ట్యాంకులు కొడతారో అంత భాగాలు చేసుకొని మీరు స్ప్రే చేసుకోవాలి. ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగులకు, పచ్చదోమ, తెల్లదోమ, ట్రిప్స్కు బాగా పనిచేస్తుంది. ఇది పంటలో రెండు సార్లు, ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి రెండు సార్లు కొడితే స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. మీరు ఎకరాకే కేజీలు కేజీలు కొట్టకూడదు. ఆ ఎక్కువ నూనెలు కొట్టడం వలన ఆ ఆకు అనేది పూర్తిగా ఆ నూనెలు జిగుటు ఉండడం వలన సూర్యరశ్మి అనేది పీల్చుకోకుండా మొక్క పెరుగుదల తగ్గుతుంది.
ఆ పెరుగుదల తగ్గినప్పుడు ఏమవుతుంది మనకు? పంట తెగుళ్ళు ఎక్కువ వచ్చాయి, వ్యాధి నిరోధక శక్తి తగ్గి. నూనెలు ఎక్కువ సార్లు కొట్టకూడదు, పంటలో ఒకటి రెండు సార్లు స్ప్రే చేయాలి. అంటే తక్కువ మోతాదులో నేను చెప్పిన ప్రకారం కొడితే ఏమంత ఏం ఎఫెక్ట్ కొట్టదు. మీరు ఎక్కువ నూనెలు కొట్టడం వలన పూర్తిగా జిగట ఏర్పడి ఆకులకు పత్రరహితం ఏర్పడి పంట దిగుబడులు తగ్గి తెగుళ్ళకు కూడా అంత పని ఎక్కువ అవుతాయి అన్నమాట. వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది దాంట్లో. సూర్యరశ్మి సూర్యరశ్మి ద్వారా పత్రరహితం తయారు చేసుకుంటుంది. ఆ ఆకు పత్రరహితం లేకుండా చేసే దాన్ని తీసుకోకుండా పెట్టుకుంటే ఏమవుతుంది? దెబ్బతింటుంది అనమాట. అట్లా ఆ విధంగా నూనెల ద్రావణం అనేది పిచికారి చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంది. ఇది కూడా సింపుల్గా అన్నీ నేను ఎందుకంటే నేను ఆచరించిన తర్వాత సింపుల్ పద్ధతిలో ఈ పద్ పదమూడు పద్నాలుగు రకాల కషాయాలు తీసుకొచ్చిన. మన శిల్ప మేడం గారు ఆమె చెప్పింది, ఇంతకుముందు చెప్పింటే రాలేకపోయినా ఇప్పుడు ఖచ్చితంగా రావాలని అంటే నాకు కూడా ఎన్ని, నేను మామూలు చిన్న రైతుని, నాకు కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయన్నమాట. అన్నీ వదులుకొని ఈరోజు వచ్చేసిన అనమాట. రెండు మూడు సార్లు శిల్ప మేడం చెప్పిన పిలిచినారు, కొన్ని ఇబ్బందుల వల్ల నేను రాలేకపోయినప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.